Hello everyone, welcome to Harini's kitchen. ఈరోజు మా అమ్మమ్మ స్పెషల్ రెసిపీ బియ్యం రొట్టె ఇంకా నువ్వుల పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా, చాలా ఈజీగా సాఫ్ట్ రొట్టెల్ని అలాగే దీంట్లోకి కాంబినేషన్గా టేస్టీ టేస్టీ నువ్వుల పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ జార్లో ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో టూ కప్స్ వాటర్ వేసుకొని అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులో టూ కప్స్ బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. బియ్యం రొట్టె అనగానే మనకి చాలా ఎక్కువ టైం పడుతుంది, చాలా మెస్ క్రియేట్ అవుతుంది అనుకుంటాం కదా. అలా కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే రొట్టెలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి రొట్టెలు. ఇలా ముద్దలాగా కలిపిన తర్వాత దీనిపైన కవర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ చేసుకోవాలి. పిండి నానేలోపు నువ్వుల పచ్చడి చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లో హాఫ్ కప్ నువ్వులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొన్ని నీళ్లు యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక కప్పు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకుందాము. ఇందులో ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపుకి త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, లాస్ట్లో పసుపు వేసుకుని పచ్చడిలో కలుపుకోవాలి. ఈ పచ్చడి జొన్న రొట్టెలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు బియ్యం రొట్టెలు చేసుకుందాము. ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్నగా ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే చిన్న చిన్న ముద్దలుగా చేస్తున్నాను. మీకు ఎంత సైజు రొట్టె కావాలో దాన్ని బట్టి మీరు ముద్దలు చేసుకోండి. ఇప్పుడు ఈ ముద్దని పొడిపిండి వేసుకొని చపాతీ కర్రతో చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా నెమ్మదిగా మనం చపాతీలు ఎలా రోల్ చేసుకుంటామో అలాగే రోల్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్తో రోల్ చేస్తే రొట్టెలు చిరిగిపోతాయి. అప్పట్లో అయితే అమ్మమ్మలు నానమ్మలు చేతితో చేసేవాళ్ళు కదా, ఈ ప్రాసెస్లో చేస్తే చపాతీలు చేసినట్టు చేసేయచ్చు ఈజీగా. ఇప్పుడు ఈ రొట్టెని ప్యాన్ పైన వేసుకుని టూ సైడ్స్ అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీకు ఈ కార్నర్స్ ఇలా రావడం ఇష్టం లేదు అనుకుంటే కట్టర్తోని కట్ చేసుకోండి. నేనైతే చేయట్లేదు, పర్ఫెక్ట్గా వచ్చాయి రొట్టెలు. పాత పద్ధతిలో చేసినట్టయితే మనము వాటర్ అద్దుతాం కదా రొట్టె పైన, ఈ ప్రాసెస్లో అలా చేయాల్సిన అవసరం ఉండదు. మీరు కావాలనుకుంటే నెయ్యితో కానీ నూనెతో కానీ కుక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లెయిన్గా కుక్ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని two to three minutes cook చేసుకొని వెంటనే హాట్ బాక్స్లో వేసుకుంటే ఎక్కువసేపు సాఫ్ట్గా ఉంటాయి రొట్టెలు.
చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ రొట్టెకి నెయ్యి రాసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. బియ్యం రొట్టె నువ్వుల పచ్చడి కాంబినేషన్ అద్దిరిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. చూసారు కదా ఎంత చక్కగా పొరల్లాగా వచ్చింది. ఈ రొట్టెని వేడి వేడిగా నువ్వుల పచ్చడిలో పల్లి నూనె వేసుకొని తింటే ఉంటుంది, ఆహా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.